నమస్తే అండి. ఇవాళ అర్జెంట్ సేల్లో ఉన్న independent house 150 square yards 2 BHK house తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి G+1 permission ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం కంప్లీట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మీరు ఓన్లీ ఫ్యాన్స్ మాత్రమే పెట్టుకోవాలండి. మీకు 100% క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంటుంది. అది మీరు వచ్చి ప్రాపర్టీ చూసుకుంటే మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుందండి. ఇది HMDA అప్రూవ్డ్ వెంచర్లో ఉంటుంది కాబట్టి ఏ బ్యాంక్ వెళ్ళినా 80% లోన్ వస్తుంది. Under ground drainage, street light, పార్కులు అన్నీ ఉంటాయి. చుట్టూరా దాదాపు ఒక 500-600 మంది ఫ్యామిలీస్ కూడా ఆల్రెడీ ఉన్నారు. చుట్టూ హౌజెస్ ఉంటాయి, అంత ఫ్యామిలీస్ ఉంటారు. మీకు స్విగ్గీ, జొమాటో, క్యాబ్లు, ఆన్లైన్ సర్వీసులు కూడా అన్ని వస్తాయి. బస్ స్టాప్ అయితే కేవలం వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంటది. మీకు 10 నిమిషాలకు ఒక బస్ వస్తూనే ఉంటది. తక్కువ బడ్జెట్ లో ఉంది. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసినాడు బిల్డర్ చేసిన కన్స్ట్రక్షన్ కానీ. హౌస్ డైమెన్షన్ వచ్చేసి 30 into 45 dimension. ఇంటి ముంగట వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుంది. East face house. మీకు మా వీడియోస్ నచ్చుతున్నట్టయితే లైక్ చేసి మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి. అడ్రస్ వచ్చేసి ఉప్పల్ మెట్రోకి 12 కిలోమీటర్స్ ఉంటుంది. నారపల్లి నుంచి 4 కిలోమీటర్స్ ఉంటుంది. కొర్రెముల గ్రామ పంచాయతీ కిందికి వస్తుంది. ప్రైస్ వచ్చేసి 75 లక్షలు, ఇంకా తగ్గుతుంది.